హాయ్ అమ్మా, welcome back to Saiamma kitchen. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను రా. రోజు వంటలు చేస్తున్నాను. మరి మధ్య మధ్యలో ఏదైనా స్వీట్ చేయాలి కదా అమ్మా. మామూలుగా స్వీట్లు ఇంట్లో చేసేస్తున్నాను. ఈ వంటలు వంటల మీద దిష్టి మీద పడిపోయాం. సర్లే ఓ స్వీట్ అన్న చేసి చూపిద్దాము, మామిడికాయల రోజులు కదా అని చెప్పి రండి అమ్మా. చక్కగా సింపుల్గా మామిడి పండుతో బొబ్బట్టు తయారు చేద్దామని చెప్పి మీకు చూపిద్దాం. నాకు కూడా తినాలనిపించింది. కాలంలో పండు కదమ్మా, అందుకని ఇదిగో బంగడిపల్లి మామిడి పండు అమ్మ, జ్యూస్ తీసుకున్నాను. ఇదిగో మైదా ముద్ద కలిపింది మా అమ్మాయేనమ్మా. ఈ క్రియేట్ అంతా మా అమ్మాయి వెనకాల అమ్మా. అన్నీ చేసి అక్కడ ఎడతా ఉంటుంది ఒక్కోసారి పాపం. మరి కొన్ని కొన్ని చెయ్యాలి కదా. ఇదిగో మైదా పిండి, పావు కిలో మైదా పిండి అమ్మ ఇది. ఒక్క మామిడి పండు, మామిడి పండు కూడా చూపిస్తాను ఎంత రసమో తెస్తున్నాను బంగారం. అయ్యో అమ్మ, ఇదిగో మామిడి పండు, ఒక్క మామిడి పండు జ్యూస్ ఇది. ఏ అది మన చిల్లులు గిన్నె ఉంటుంది కదా, దాంట్లో దూసుకోండి చక్కగా మైదా పిండి. ఇదిగో ఇది ఒక్క కొబ్బరికాయ ఫ్రెష్గా వెనకాల ఉంటుంది కదా నలుపు, చెక్కేసి ఇది కూడా మా అమ్మాయే చేసింది. చక్క చెక్కి మిక్సీ పట్టుకున్నాం. యాలకుల పౌడరు, పంచదార అమ్మ, కొద్దిగా గోధుమ రవ్వ. సరేనా మరి? చక్కగా ఇది ఇలా తయారు చేసుకుని ముద్ద బొబ్బట్టు తయారు చేసుకుందాం. అదిగో అక్కడ ఎట్టేళ్ళ కొంచెం నెయ్యితేలు, ఇదిగో మనకు కావాలితే వేసుకోవచ్చు. ఓకేనమ్మా, నెయ్యితో కాల్చుకుందాం. ఇక్కడ తయారు చేసుకుందాం బొబ్బట్టు దీని మీద. సరే అంటిస్తున్నా, పోస్తున్నానమ్మా. భగవంతుడు ఎంత జ్ఞానం ఇచ్చాడు చూడండి. ఇలా వండుకోండి, ఇలా తినండి అని చక్కగా. అది భగవంతుడు ఇచ్చిన జ్ఞానాన్ని వృధా చేసుకోకూడదు మనం. ఉన్నంతలో శుభ్రంగా చేయడమే అమ్మా. ఇదిగో ఇప్పుడు ఇందులో గోధుమ పోస్తాను. ఓకేనమ్మా. ఇదిగో నాలుగు స్పూన్లు ఇది గోధుమ రవ్వ, అంటే యాభై గ్రాములకి తక్కువ. తిప్పుదాం. అదిగో ఇది ఒక పొంగు వచ్చాక అప్పుడు కొబ్బరి కూర వేసుకుందాం. కొబ్బరి కూర తర్వాత పంచదార పోసుకుందాం. ఓకేనమ్మా. తిప్పుతూ ఉండాలి అడుగు అంటుకోకుండా. కొత్త ముక్కులు కొంత కదా మా పాప, అందుకని ఇందులో ట్రై చేస్తున్నాం. నాన్ స్టిక్ ఆపి స్పూన్ నీళ్ళు బంగారం చేయి కొట్టుకుంటాను, ఉండ రాకుండా తిప్పుకోండి అమ్మా. ఇది బొబ్బట్లో పెట్టుకుంటాం అన్నమాట పూర్ణం. బొబ్బట్లో చాలా రకాలు పెడుతున్నారు కదా, చిలకడ దుంప పెడుతున్నారు, సోడిపిండితో పెడుతున్నారు అమ్మా, సోడిపిండి పెడుతున్నారు. మామూలుగా పచ్చెనపప్పు బెల్లంతో పూర్ణం పెట్టేవారు, ఇప్పుడు అలా కాదు, మనం తినాలనుకున్నది ప్రతీది కూడా పెట్టుకోవచ్చు ఇందులో. ఇదే అదే అని ఏమీ లేదు భయం. మామిడి పండు వల్ల ఏమీ చెప్పరలేదు మీకు. మామిడి పండు ఇది కూడా ఒక మెడిసిన్ లాంటిది, కాలంలో వచ్చింది పోగొట్టుకోకూడదు, చక్కగా తినాలి. మామిడి పండు తినటమో రాదు, మామిడి పండు అంటే భయం. ఇప్పుడు నేనేమేస్తున్నాను, కొబ్బరి వేస్తున్నానమ్మా. ఇదిగో చూడండి ఎంత తెల్లగా ఉంది అసలు, చక్కగా చాలా బాగుంది. అది అదిగోరా సిమ్లో పెట్టుకుని తిప్పండి అమ్మా. బంగిడిపిల్లి మామిడి పండు తీసాను నేను రసం. తర్వాత చిల్లులు గిన్నెలో తీసుకుని పీచు ఏదన్నా వస్తుందని మళ్ళీని వడకట్టుకున్నాను. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు పంచదార పోసుకుందాం అమ్మా. మామిడి పండు ఎంత తీగా ఉన్నప్పటికీ పంచదార రావాల పాకం. ఇదిగో మన పుట్టు కలర్లు గట్రా వేయక్కర్లేదు, వేయకుండా అనేది వచ్చేస్తుంది రంగు. బంగిడిపిల్లి మామిడి పండు, బంగిడిపిల్లి మామిడి పండు రంగు తీసింది. చిలక పచ్చని జామ పండు కోతకొచ్చింది. అది చిలక పచ్చనిదల్లా ఎల్లోకి వస్తుంది. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ నెయ్యి వేసుకుందాం. ఇందులో డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోవచ్చు మనం తినేదాన్ని బట్టి అమ్మా. యాలకుల పొడి వేస్తున్నాను. మ్యాంగోయే మంచి స్మెల్, కాకపోతే వెయ్యాలని అంతే, పెద్ద వెయ్యాలని ఇంపార్టెంటే కదా. మ్యాంగోయే మంచి స్మెల్ వస్తుంది. ఎలా ఉంది? మ్యాంగో కేసర్ లాగా ఉందా? ఎంత చక్కగా ఉంది చూడండి.
ఇప్పుడు ఒక స్పూన్ నెయ్యి వేసుకుందాం. ఓకే, బాగుందమ్మా నెయ్యి గిన్నె. అంటే వేడి చేసుకుని వేసుకుంటాం కదమ్మా భోజనంలో, అందుకని ఇలాంటి దాంట్లోనే వేసుకోవాలి. బాటిల్లో కట్టేసుకుంటే మళ్ళీ ఇబ్బంది అవుతుంది. అదనుకో మనం వండుకున్న రైస్ మీద, కుక్కర్ మీద పెట్టుకున్న, ఇడ్లీ పాత్ర మీద పెట్టుకున్నా కరిగిపోద్ది నెయ్యి. అమ్మా ఏం వేసుకున్నాం మనం? ఫస్ట్ మామిడి పండు వేసాం, తర్వాత గోధుమ రవ్వ వేసాం, తర్వాత కొబ్బరి వేసాం, తర్వాత పంచదార వేసాం, దగ్గరికి వచ్చాక రెండు స్పూన్లు నెయ్యి వేసాం. ఓకేనమ్మా? అందంగా అబ్జర్వ్ చేసుకుని చూసి చేసుకోండి మీరు కూడా. ఓకేనా తల్లి? అది మాట. అది ఇది దగ్గరికి వచ్చింది కదా, దీన్ని ఫ్యాన్ గాల్లో పెట్టుకుంటే చల్లారిపోద్ది, మనకు ఉండ కింద వస్తుంది. గోధుమ రవ్వ పోసాం కదా, తోడిపోద్ది, ఇంకా సరిపోయింది. ఇంకా రెండు స్పూన్లు నెయ్యి పోసాను. అది ఎక్కడి నుంచి వచ్చింది నెయ్యి? ఇది రెండు జిల్లాల అవతల నుంచి వచ్చింది. ఎక్కడ మీద? కాకినాడ దగ్గర గొల్లపాలెం అంటే అక్కడి నుంచి వచ్చింది నెయ్యి ఇది. మా ఫ్రెండ్ ఉంది ఇక్కడ ఒక ఆవిడ, వాళ్ళ చెల్లిగారి ఇంటికాడ నుంచి పట్టుకొస్తుంది. కేజీ ఎనిమిది వందలు, ఇక్కడ వెయ్యి రూపాయలు. మన తణుకు ఏరియాలో ఎక్కడ కమ్మోరు అడిగినా, కాపులు అడిగినా, ఎవరిని అడిగినా వెయ్యి రూపాయలు అంటున్నారమ్మా నెయ్యి. పాపం పండగ పండగ కానించి ఆవిడే పట్టుకొస్తుంది. వాళ్ళ అమ్మగారు ఇల్లు అక్కడ, ఆవిడ బట్టలు అవి అమ్ముద్దమ్మా, మాకు జత ఆవిడ చక్కగా తెచ్చింది. ఎనిమిది వందలు రాత్రి పట్టుకొచ్చింది కేజీ నెయ్యి. నెయ్యి లేకపోతే ఏం పని అవ్వట్లేదు. ఇక అయిపోయిందిరా. చల్లారిపోయిన తర్వాత నేను మీకు చపాతీ చేసినప్పుడు చూపిస్తాను. ఓకేనమ్మా? ఒక్క నిమిషం చల్లారి పెట్టేద్దాం. అమ్మా ఇదిగో చల్లారిపోయింది. ఇదిగో ముద్దలు చూసి ఎలాగైపోయినాయో అది అన్నమాట. తరపు నేను బొబ్బట్లో నొక్కుదామని అమ్మ ఇదిగో తీసుకుంటున్నాను ఒకటి. మీకు ఇంకోటి చూపిస్తున్నాను ఇప్పుడు. చూపించమ్మా అలాగా. మా అమ్మాయి డిమార్ట్లో ఫ్యాన్ కొనుక్కొచ్చింది గిఫ్ట్. అమ్మా వంటగదిలో ఉండలేకపోతున్నానమ్మా, నాకు పెద్ద ఆపరేషన్లు అయ్యి ఆవిరి వచ్చేస్తుంది, మీకు చూపించాలని ఆతురత, ఆవిరి వచ్చేస్తుంది. పట్టుకొచ్చింది డిమార్ట్లో. ఎంతమ్మది? థౌజండ్ రూపీస్, వెయ్యి రూపాయలు అంటమ్మా. తెచ్చిందమ్మా, చాలా thanks అమ్మ, ధన్యవాదాలు తెచ్చినందుకు. అమ్మ ఇదిగో ఇలా చేసుకుని చక్కగా ఇప్పుడు వంటగదిలో ప్రశాంతంగా వండుతా, ఇంక మైండ్ ఎటు వెళ్ళదు అమ్మా. చాలా బాగా వేడి నీళ్ళు వేసి కలిపింది పాప. వేడి నీళ్ళు వేసి కొద్దిగా సాల్ట్ వేసుకుని ఇప్పుడు మనం ఇలా నొక్కుంటాం. ఎక్కడిది? ఇదిగో నెయ్యి నువ్వు పామేసుకోక్కర్లేదు, ఇలా సింపుల్గా ఇదిగో ఇదిగో కొత్త పంట కొత్త అల్లుళ్ళకి పెట్టచ్చు ఇవి. కొత్తగా పెళ్ళిళ్ళు అయిన వాళ్ళకి కొత్త పంట మాట. ఇలాగా చిన్నుండే చేసుకున్నాం, చిన్నగానే పెట్టుకున్నాం లోన పూర్ణం, అందుకని సింపుల్గా అమ్మా ఇలా చూడండి. ఇదిగో మూకుడు కాలాలి, బీటు మూకుడు అది, అది కూడా డిమార్ట్లోనే కొనుక్కొచ్చారు. బీడు బీడు సరిపోద్దాం ఇలాగా చక్కగా నోటికి అందాలి కదా, బాగా పలసగా కాకుండా. ఆయన గారి బేకరీలో అనుకో ఒక ఇరవై రూపాయలకు అమ్ముతాడు, ఇది ముప్పై రూపాయలకు. అది నోట్లోకి కూడా సరిపోతాయి. మన ఇంట్లో వండుకున్నాం అనుకో చక్కగా కావలసినప్పుడు తినవచ్చు. ఓకేనమ్మా, ఇది వేసేసుకుందామా. అదిగో మీకు అవకాశం ఉంటే ఇప్పుడు కూడా ఇలా నొక్కొచ్చు. వావ్, సూపర్ అంటే సూపర్. అది ఇప్పుడు సిమ్లో పెడతా. ఓ పొంగు పొంగిన తర్వాత అప్పుడు నెయ్యి వేస్తాను. అందాక ఇంకో తయారు చేసుకుందాం. మరి అది నచ్చితే మీరు కూడా ఇలా చేసుకోవాలి. మీరు చేసుకుంటారని మేము కూడా మీకు చేసి చూపిస్తున్నాం. అది కష్టం అనుకోకుండా అమ్మా, కష్టం అనేది ప్రతిదీ కష్టమే, ఇష్టంతో చేసుకోవాలి, ఇసుక్కోకుండా. ఇప్పుడు వేసవకాలం కదా, పిల్లలకి పిల్లలకి అందరికీ రుచి చూపించాలి. మామిడి పండు తిన్నోళ్ళకి ఇలాగా. ఇప్పుడు నెయ్యి తింటలేదు, నేను ఆమ్లెట్లు వేస్తాను మా మనవడికి, సాంబార్లు వేసేస్తాను, పప్పుల్లో వేసేస్తాను, తెలియనివ్వను అమ్మా. అలా తినాలి, అలా తినాలని మనకు ఉంటుంది కదా. ఇదిగో సింపుల్గా, ఓకేనమ్మా. ఇదిగో ఇదిగో మీకు నెయ్యి ఇష్టం లేదనుకో ఆయిల్ ఉంటుంది కదా, సన్ఫ్లవర్ ఆయిల్ పోసుకోండి, బాగుంటుంది. మళ్ళీ వేడిచెనగ బాగోదు, వేడిచెనగ సువాసన వస్తుంది అమ్మా. సన్ఫ్లవర్ నూనె వేసుకోవాలి, అది నెయ్యితోలాగా ఉంటుంది అన్నమాట, నెయ్యి డాల్డాలాగా ఉంటుంది. ఇదిగో చాలా బాగా కలిపావు మైదా పిండి. ఎంత స్మూత్గా ఉందంటే అంత స్మూత్గా ఉంది. ఇంకోటి పడద్ద వేసేస్తాను దాని పక్కకి లాగి. ఒక్కోటి ఒక్కోటి కాల్చుకోవాలని రూల్ ఏమీ లేదు, పెద్ద పేణం అది. ఓకేనమ్మా. అదిగో ఇప్పుడు దీన్ని కూడా వేసేస్తా. ఒకదాని గురించి కూర్చోక్కర్లేదు మనం. ఓకేనా. అది ఫ్రిడ్జ్లో పెట్టుకోండి, వారం ఉంటాయి. ఒకేసారి తినలేం కదా, సిమ్లో పెట్టుకుంటే దోరగా కాలుతుంది. ఓకేనమ్మా.
చాలా బాగా కలిపావు, చక్కగా వచ్చింది. ఇదిగో మనకి ఎవరు సాయం అక్కర్లేదు, అందంగా వంటగదిలో. వంటగదిలో ఫ్యాన్ వేసుకునే అవకాశం లేదు, వంటగదులు చిన్నవి కదమ్మా, అందుకని ఇంకా ఫ్యాన్ కొనుక్కొచ్చేసింది. ఏ గోడ ఫ్యాన్ వేసుకుంటా కూడా ఇంక ప్లేస్ లేదు, ఇంకెందుకు మరి. అది కదా, అంత ప్రాణం ఊరటగా ఉంది ఆ ఫ్యాన్కి. ఓకేనా? మా మనవడు టెన్త్ క్లాస్ అమ్మా, టెన్త్ క్లాస్లోకి వెళ్ళాడు. ఇంకా సెలవులు ఇవ్వలేదు, బోల్డు వర్కులు పాపం. ఇదిగో మూడు పడుతున్నాయి దీనికి. సిమ్లోనే పెట్టుకోండి, కంగారు ఏమీ లేదు. మనల్ని ఎవ్వరు తమర్రు. వంటగదికి మనం రాజులు, మన రాజు స్థావరానికి ఎవరు రారు. అది చక్కగా దోరగా కాలం చూడమ్మా, తింటాగలని. ఓకేనా? ఇప్పుడు వేద్దాం, దీనికి వేయలేదు కదా. ఇదిగో అంతే, సింపుల్గా. ఆల్రెడీ మనం కొంత నెయ్యి తెలిసి కలుపుకున్నాం కదా, అది సిమ్లోనే పెట్టాను. అమ్మిగో ఎలాగుంటుందో చూసావా, చక్కగా సిమ్లోనే పెట్టుకోండి అమ్మా. ఇగో కలుపుకునే విధానాన్ని బట్టి చక్కగా ఉబ్బుతాయి. అదిగో ఓకేనా, తీసేస్తున్నా. లాభం. ఇప్పుడు ఇంకా కథ పలచగా చేసుకుందాం. ఓకేనమ్మా. ఇదిగో అది ఇలా చేసుకోండి చక్కగా. ఎంత బాగా వచ్చింది చూడది అమ్మా. తీసేద్దాం, అది పలసన అవుద్ది ఇంకా కూడా. మనకి తినడానికి నోటుకు అందుద్దని. అదే షాపులో అనుకో, ఇప్పుడే చుట్టాలు వచ్చారు, కాసేపు కూర్చున్నాం, ఇందాకే చేద్దాము. ఓకేనా? మళ్ళీ ఇందాకలాగే మూడు వేసుకుందాం. ఈ సదుపాయాలన్నీ మన భారతదేశానికే ఉన్నాయి. ఎంత డబ్బు ఉన్నా ఎన్ని సౌకర్యాలు ఉన్నా బయట కంట్రీలకి ఏమీ లేవు. ఇవన్నీ భగవంతుడు మనకే ఇచ్చాడు, ఈ సమృద్ధి అయిన పంటలన్నీ. అది అన్నదాత మనకే, పంటలన్నీ మనకే. కదా మనం చేసుకుంటలేదు అంతే. కొంచెం పెద్దగా వచ్చినాయి కదమ్మా ఇందాకడ మీద. అది ఒకసారి రెండుసార్లు వైద్యుడైనాను అంతే కదా. డాక్టర్ గారు కూడా ఫస్ట్ ఆపరేషన్ చేసినప్పుడు చదువుతాడంట. ఓకే, తీసేస్తున్నాను, ఇది ఎక్కువ అవుతుంది కదా అని. అవసరమైతే ఇంకొకటి దానికి వస్తుందమ్మా. ఎందుకు వచ్చిందో తెలదు ఈ వర్షం, అంత గుమాయించేస్తుంది. వేడి వేడి. అదిగో కష్టమే అన్నీని, కాకపోతే జాగ్రత్తగా చేసుకోవాలి. ఒప్పుడుగా సిమ్లోనే పెట్టుకోండి అమ్మా, అస్సలు ఐలో పెట్టొద్దు, ఐలో పెట్టొద్దు అస్సలు. ఇదిగో ఎక్కువ కూడా పోసుకోవద్దు, అంతే సింపుల్గా. ఒళ్ళు ఇల్లు అయిపోకూడదు, పొగలు వచ్చేయకూడదు. చాలామంది చపాతీలు కాలుతారు ఇంట్లో, పొగలు పక్కింటి వాళ్ళకి కూడా వచ్చేస్తుంది దగ్గు. అది అయిపోయినాయి అమ్మా. ఇదిగో గ్యాస్ కూడా కట్టేశాను. ఈ వేడికి ఇలా కాలుతాయని చెప్పి ఇలా పెట్టి ఉంచాను. చూసి ఎలా పొంగున్నాయో, కట్టేసినా కూడా కాలుతాయి కదా అని చెప్పేసి కరెక్ట్గా పావు కిలో పిండికి పది అయినాయి. ఇదిగో ఇది బుడిదయింది. కరెక్ట్గా పది అయినాయిరా. నేను అమ్మా పోయిన సంవత్సరం చేసాను, నేను పోయిన సంవత్సరం చేశాను. ఎలా ఉంటాయని బాగున్నాయి. మరి అప్పుడు నేను యూట్యూబ్ పెట్టలేదు కదమ్మా, అందుకని నాకు నచ్చితేనే నేను చేశాను. ఇదిగో మీకు తిని కూడా చూపిద్దామని ఫ్యాన్ మట్టుకు బతికిచ్చింది నన్ను. ఇంకో చల్లగా వేస్తుంది గాలి. ఇదిగో చాలా బాగుంది అసలు. చూడు, మీకు ఎలా ఉంటుందంటే రుచి కూడా చెప్పేస్తున్నా. ఇప్పుడు పిల్లలు బ్రెడ్లో గట్రా జామ్ పెట్టుకుంటారు కదమ్మా, సేమ్ అదే ఫ్లేవర్ వస్తుంది. పైనాపిల్ జాము, స్ట్రాబెర్రీ వస్తుంది. ఇది మ్యాంగో జామ్ లాగా ఉందన్నమాట. నాకైతే స్టైల్ ఇది. అంటే చేస్తాను చెప్తారు కానీ మరి రుచి కూడా చెప్పేస్తున్నాను నేను. సేమ్ జామే. ఇదిగో ఇంకో చాలా అంటే చాలా బాగుందిరా. చేసుకోండి, పెద్ద పెట్టుబడి కదా కదమ్మా. ఒక్క మామిడి పండు, అంత పంచదార అమ్మా, అంత గోధుమ రవ్వ, అంత యాలక్కాయ పౌడరు. ఇది పెద్ద పెట్టుబడి కూడా కాదు. చక్కగా చేసుకుని మీరు మళ్ళీ నాకు కామెంట్ రూపంలో తెలపండి, సాయమ్మ అంటే ఎంత బాగా చేసేవో మాకు కూడా నచ్చిందని చెప్పి. మీరు చేసుకుంటేనే కదా మాకు ఆనందం. మీది అయిపోయింది, వారమైనా ఉంటాయి. ఓకేనమ్మా. మరియు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, బెల్ బటన్ నొక్కి, మీరు ఏదన్నా ఉంటే కామెంట్ రూపంలో పెట్టండి. మళ్ళీ మంచి వంటతో మీ ముందుకు వస్తుంది మీ సాయమ్మ. ఓకేనమ్మా, బాయ్ బాయ్.